రైతు ఆరుగాలం శ్రమించి పంటలు పండిస్తాడు. కానీ ఆ పంటను అమ్ముకునే సమయానికి సరైన ధర రాక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ధర వచ్చే వరకు పంటను దాచుకుందామంటే పంటకు పెట్టిన పెట్టుబడి, అప్పులు పెరిగిపోతుంటాయి. దీంతో దిక్కుతోచని స్థితిలో వచ్చిన ధరకు పంటను అమ్ముకుంటాడు. ఏ ఏటికా ఏడు ఇలా జరుగుతున్నా రైతు ఆలోచనలో కానీ పంటను అమ్ముకునే విధానంలో కానీ మార్పు రాలేదు. కానీ ఆ గిరిజన రైతులు మార్కెటింగ్ వ్యవస్థలో కొత్త అధ్యాయం రాశారు. వారంతా ఆదిలాబాద్ జిల్లా గిరిజన రైతులు. పండిస్తున్న పంటలను వారే స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నారు. తాము పండించిన పంటలను దళారులకు అప్పనంగా అప్పగించకుండా మంచి ధర వచ్చే వరకు వేచి చూస్తున్నారు. దీనికి వారంతా కలిసి ఒక సొసైటీగా ఏర్పడ్డారు. పంటను సరైన ధరకు అమ్ముకోవడమే కాదు, బ్యాంకుల నుంచి, నాబార్డు నుంచి రుణాలు పొంది అవసరమైన రైతులకు వాటిని అందిస్తున్నారు. సమిష్టిగా ఉంటూ మార్కెటింగ్, పొదుపు నిర్వహణ చేసుకుంటూ వ్యవసాయాన్ని విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు.
ఆదిలాబాదు జిల్లరా అది ఎర్రని అడవి మల్లెరా, పచ్చని అడివంతా ఆకాశమైతే పల్లెలన్నీ జాబిలమ్మలు, ఆ గొండులే వేగు.
వర్షపు నీటిని ఒడిసిపట్టి వాటర్షెడ్ నిర్మాణాలతో వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధిస్తున్న గిరిజన ప్రాంత రైతులు ఏకలవ్య ఫౌండేషన్ సహకారంతో ప్రతి గ్రామంలో రైతులంతా కలిసి సహకార సంఘంగా ఏర్పడ్డారు. ఇలా ఉట్నూరు, ఇంద్రవెల్లి మండలాల్లో ఇప్పటివరకు 9 సహకార సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ సంఘాల రైతులంతా గిరిజనులు కావటంతో వీరికి నాబార్డు, ప్రభుత్వం, బ్యాంకుల నుంచి ఆర్థిక సాయం అందుతోంది. సంఘాలుగా ఏర్పడటం వల్ల వీరి పంటలను వీరే స్వయంగా మార్కెట్ చేసుకుంటున్నారు. దీనివల్ల దళారుల బెడద తప్పిందన్న ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘాల నిర్వహణ డ్వాక్రా మహిళా సంఘాలను పోలి ఉంటుంది. ఇక్కడి సోయా కొనుగోలు చూస్తే రైతు సంఘాల ద్వారా గిరిజన రైతులు ఏ విధంగా లాభం పొందుతున్నారో సులువుగా అర్థమవుతుంది. ఆధునికత పెరుగుతున్న నేటి రోజుల్లో సాధారణ రైతులు సహకార సంఘాలు వీటి ద్వారా వ్యవసాయానికి ఒనగూరే ప్రయోజనాలను పట్టించుకోవటం లేదు. కానీ అసలు చదువంటూ రాని మారుమూల గిరిజన ప్రాంత రైతులు ఏకలవ్య ఫౌండేషన్ కల్పించిన అవగాహనతో సంఘాలను ఏర్పర్చుకుని సమర్థంగా నిర్వహిస్తున్నారు.
మార్కెటింగ్ సొసైటీ అనేది ముల్కనూరు సందర్శన తర్వాత ఒక ఆలోచన వచ్చి 2014లో స్థాపించబడింది. 2014 తర్వాత అందులో 210 రూపాయల చొప్పున మెంబర్షిప్ తీసుకున్నాం. మెంబర్షిప్ తీసుకొని ఇప్పుడు 136 మెంబర్స్ ఉన్నారు. 136 మెంబర్స్ ఉండి 2014 నుండి ఏం చేద్దాం ఏం చేద్దామనే ఆలోచనలో ఇక మార్కెటింగ్, కలెక్టివ్ మార్కెటింగ్ చేద్దామని ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. దాని తర్వాత ఖర్చు పెట్టి ఇంద్రవెల్లి మార్కెట్ యార్డ్ కలిసి మార్కెటింగ్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది. ఆ లైసెన్స్ తీసుకున్న తర్వాత ఈ సంవత్సరం మేము కొత్తగా నవంబర్ 20 నాడు మార్కెటింగ్ స్టార్ట్ చేసినాం. అయితే ఇప్పటివరకు ఈ మార్కెటింగ్ సొసైటీ నుండి 213 కుంటాలు సోయా పర్చేస్ చేయడం జరిగింది. Actually red gram, black gram కూడా చేద్దాం అనుకున్నాం. రెడ్ గ్రామ్ ఇప్పుడు నెక్స్ట్ ఒక 1 మంత్ తర్వాత స్టార్ట్ అవుతుంది. అయితే మనకి గ్రీన్ గ్రామ్ అనేది రాలేదు ఇంకా, అంటే ఎక్కువ ఉత్పత్తి కాలేదు, ప్లస్ ప్రొడక్షన్ తక్కువ ఉండడం వల్ల చేయలేకపోయినాం. సోయా ఒకటి స్టార్ట్ అయింది. అయితే ఈ సోయా రైతుకి ఏమంటే ఈయన కనుక తీసుకెళ్ళి ఒక షావుకారుకి అమ్మితే ఆయన కటింగ్లు అనుకుంటూ రేట్లు సరిగా ఇవ్వక మాయిశ్చర్లో cutting plus commission, cash cutting ఇవన్నీ తీస్తూ పోతే ఒక క్వింటాల్ వెనుక minimum 600 to 700 rupees farmer loss అయ్యేది. ఈ ఆలోచన వచ్చి మేమేం చేసినామంటే మా అతనికి ఎందుకు ఇవ్వడం, మనమే చేసుకుంటే సరిపోతుంది కదా. అయితే మేం చేయడం వల్ల లాభం ఏమొచ్చిందంటే ఇంటి నుండి అంటే ఈయనకు మార్కెట్కి తీసుకోవాల్సిన అవసరం లేదు, 1 డే సేఫ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసిన పద్ధతి విధంగా ఈయన్నే పర్చేజ్ చేసి ఈయన్నే చెక్ ఇవ్వడం వల్ల ఒక్క రూపాయి కటింగ్ లేదు, ఒక్క రూపాయి కమిషన్ లేదు. దీన్ని పర్చేజ్ చేసిన దాన్ని ఇంద్రవెల్లి మార్కెట్ యార్డ్లో ఒక గోదాం రెంట్కి తీసుకున్నాం, మంత్లీ 6,000 రూపీస్ దానికి. అందులో డంప్ చేసి ఒక 2 మంత్స్ లేకుంటే 1.5 మంత్ తర్వాత స్టోర్ చేసి దాని తర్వాత అమ్మితే మంచి రేట్ వస్తుంది. ఇక్కడ రైతుకి మంచి రేట్ ఇచ్చినట్టే మళ్ళీ సొసైటీకి మంచి రేట్ ఇచ్చినట్టే.
2014లో మామిడిగూడ మ్యూచువల్ సొసైటీ ఏర్పాటు చేశారు. ఇక్కడి రైతులంతా కలిసికట్టుగా సమిష్టిగా ఒకరికొకరు ఆసరాగా ఉంటూ రైతు సహకార సమాఖ్యలను నడుపుతున్నారు. వీరు నిర్వహిస్తున్న మార్కెట్ విధానంలో రైతులు పండించిన పంటలను ఇంటి వద్దే కొనుగోలు చేయబడతాయి. దళారీ, హమాలీ, కమిషన్ ఖర్చులు ఇవేవీ ఇక్కడి రైతులకు తెలియదు. వీటి ద్వారా జరిగే నష్టం అనేదే ఈ ప్రాంత గిరిజన రైతులకు తెలియకుండా పోయింది. ప్రస్తుతం సోయా కొనుగోలు చేస్తున్న వీరు రానున్న రోజుల్లో కంది, పెసర కొనుగోలు చేయనున్నారు. స్థానికంగా పంట విక్రయం ద్వారా రైతులకు 600 నుంచి 700 రూపాయల మిగులుబాటు ఉంటుంది.
ఈ సంవత్సరం వచ్చేసి ఈ సొసైటీ ద్వారా సోయా కొనుగోలు చేసినాం. మొదటి సంవత్సరం 213 క్వింటాలు తీసుకున్నాము. అట్లా మేము ఈ ఒకటే మ్యాక్స్ సొసైటీ కాకుండా ఇంకా మాకు వేరే 5 సొసైటీలు కలిపి మొత్తం ఆరు సొసైటీలతోని ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసినాం అన్నట్టు. ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఫెడరేషన్ ద్వారా అన్ని సొసైటీలలో అట్లా కొనుగోలు చేసినాం. అట్లా మొత్తం కొనుగోలు చేస్తే మొత్తం 1000 క్వింటాలు మేము తీసుకున్నాము ఫెడరేషన్ తరపు నుంచి. ఆ రేటు ఒక 300, 300 100 అట్లా రేటు వచ్చినాక అమ్మేస్తాము. ఆ అమ్మిన తర్వాత కూడా ఒకవేళ దానికి బెనిఫిట్ వస్తే మాకు ఒక 200-300 క్వింటాలకు బెనిఫిట్ వచ్చిన తర్వాత కొంత ఫండు దాని నుంచి సగము ఫెడరేషన్కు ఉంచి మిగతా బెనిఫిట్స్ ఏమో మ్యాక్స్కి వస్తుంది. ఆ మ్యాక్స్ నుంచి మళ్ళీ రైతుకు పోతుంది అన్నట్టు బెనిఫిట్. ఎవరైతే మాకు పంట ఇచ్చిండ్రో, సోయా ఇచ్చిండ్రో, అమ్మిండ్రో వాళ్ళకు మళ్ళీ బోనస్ రూపంలో మేము వాళ్ళకు బెనిఫిట్ ఇస్తాం అన్నట్టు. అట్లా.
మామిడిగూడ రైతు సంఘంలో 200 మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. వీరంతా సభ్యత్వ రుసుము వసూలు చేసి ఆ డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేసి దానినే మూలధనంగా వాడుతున్నారు. ప్రతి ఏడాది సీజన్ మొదలయ్యే సమయంలో బ్యాంకుల ద్వారా రుణాలు పొంది వాటిని కావలసిన రైతులకు అప్పుగా ఇస్తున్నారు. ఇలా తీసుకున్న మొత్తాన్ని సంవత్సర కాలంలో తిరిగి చెల్లిస్తే ఆ డబ్బుకు వడ్డీ కూడా ఉండదు.
కొమరం భీమును సమరాన నడిపిన ఆదివాసులా కన్నమ్మరా, ఆదివాసులా కన్నమ్మరా. కొండ కోనల గుండెల్లో తిరుగాడే లంబాడి కోయల పుట్టిల్లురా, లంబాడి కోయల
పంట కొనుగోలు చేసిన వెంటనే రైతు ఇంటి వద్దనే డబ్బులను చెక్కు రూపంలో అందిస్తున్నారు. దీన్ని రైతులు నేరుగా వారి అకౌంట్లో జమ చేసుకోవచ్చు. లేదంటే బ్యాంకు నుంచి చెక్కు మార్చుకుని నగదు రూపంలో తెచ్చుకోవచ్చు. 2015లో మార్కెటింగ్ లైసెన్స్ తీసుకున్న వీళ్లు ఈ ఏడాది పంటల కొనుగోళ్లు ప్రారంభించారు. ఇప్పటివరకు 900 క్వింటాళ్లకు పైగా సోయా కొనుగోలు చేశారు. ఇంద్రవెల్లి మార్కెట్ యార్డులో ఒక గోదాం అద్దెకు తీసుకుని అందులో నిల్వ ఉంచారు. త్వరలోనే కంది పంట చేతికి వస్తుండటంతో ఆ పంటను కూడా కొనుగోలు చేసేందుకు సమాయత్తమవుతున్నారు. అంతేకాకుండా వీరికి కావలసిన విత్తనాలు, ఎరువుల అవసరాలను కూడా ఈ సంఘాల నుంచి తీర్చుకునేందుకు వీలుగా సంబంధిత లైసెన్స్ పొందే ప్రయత్నాల్లో ఉన్నారు. దీనివల్ల విత్తనాలు నాటే సమయంలో దుకాణాల ముందు బారులు తీరే సమస్య లేకపోవటమే కాకుండా పత్తి విత్తన ప్యాకెట్ మీద 400 రూపాయలు మిగిల్చుకోగలుగుతున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ సొసైటీలో 5 విలేజెస్ ఉన్నాయి. రైతులు వచ్చేసి 230 మెంబర్స్ ఉంటారు. కానీ మెంబర్షిప్ వచ్చేసి 136 తీసుకున్నారు. ఇంకా ఇక్కడ ట్రైబల్కి ఎక్కువ లాస్ అవ్వడం, ట్రైబల్కి రైతుకి మనకి ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఇది ఏకలవ్య ఫౌండేషన్ ద్వారా మేము రిస్క్ తీసుకొని చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో మార్కెటింగ్ లైసెన్స్ కూడా తీద్దాం, మన ఇది ఫర్టిలైజర్ లైసెన్స్ కూడా తీసి విత్తనాలు కూడా సరఫరా చేసే ఆలోచనలో ఉన్నాం. అంటే ఇప్పుడు షావుకారు దగ్గర విత్తనాలకు వెళ్తే ఎట్లుంటుంది అంటే ఆయన 1000 రూపాయలు దాన్ని 1200కు అమ్ముతాడు. ఆయనకి చాలా మార్జిన్లో వస్తుంది. ఇప్పుడు ఏదైనా యూరియా కానీ ఇప్పుడు యూరియా డిఎఫ్లో తక్కువ వస్తుంది. ఇప్పుడు కాటన్ బ్యాగ్ ఉంది, యాక్చువల్లీ 1000 రూపాయలకి 1200కి 1100కి ఉంటుంది. అయితే దానికి మార్జిన్ ప్రకారం చూస్తే విత్తనం మార్జిన్ ప్రకారం చూస్తే అతనికి 700-800కే వస్తుంది. కానీ ఆయన ప్రింట్ రేట్కి అమ్ముతాడు, అందులో లాస్. అదే సొసైటీ ద్వారా అమ్మితే 700 దాన్ని మామూలుగా 100 పెట్టుకొని 800కి అమ్ముకుంటాం. అయితే అందులో ఒక 400-500 అతనికి ప్రతి బ్యాగ్ వెనక అక్కడ లాభం.
రైతుకు లాభం.
ప్రతి నెల మొదటి వారాంతంలో సంఘానికి సంబంధించిన లావాదేవీలను సభ్యులందరి సమక్షంలో జరుపుతారు. ఈ సంఘాల ద్వారా కేవలం వ్యవసాయమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాల్లో అవసరమైన వారికి అప్పులు ఇస్తున్నారు. సభ్యులందరి సమక్షంలో లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర రాలేదని, రైతులను దళారులే సర్వం దోచేస్తున్నారని చెప్పేవారు. ఈ గిరిజనుల నుంచి నేర్చుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. అందరూ కలిసి సమిష్టిగా పంటను మార్కెట్ చేసుకుంటున్న విధానం చూసి ఆధునికతకు దగ్గరగా ఉన్న చాలామంది రైతుల్లో మార్పు రావాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా రైతు సంఘం ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా బలపడాలి, దళారుల నుండి ఎక్కువ వడ్డీకి బారిన పడకుండా తక్కువ వడ్డీతో ఇక్కడనే రైతు సంఘం ఏర్పాటు చేసి ఎక్కువ అమౌంట్ చేసి అంతర్గత రుణాలు ఇచ్చుకుంటూ వసూలు చేసుకుంటూ వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కావడానికి, అలాగే వ్యవసాయ పరంగా అదే రైతు సంఘాల నుండి డబ్బులు తీసుకున్నటువంటి డబ్బును వ్యవసాయ పరంగా వాడుకోవడానికి ఉపయోగిస్తున్నారు.
వీరికి ప్రాజెక్టుల కోసం పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాల్సిన అవసరం లేదు. ఏకలవ్య ఫౌండేషన్ సహకారంతో కొండ ప్రాంతం నుంచి దిగువకు వచ్చే నీటి కోసం చిన్న చిన్న ఆనకట్టలు నిర్మించారు. ఒక పంట పండించే క్రమం నుంచి నేడు 3 పంటలు పండించే దశకు చేరుకున్నారు.
ప్రాణహిత నది గోదారి అలలకు ఒడిలోన నడకల్ని నేర్పిందిరా, ఒడిలోన నడకల్ని నేర్పిందిరా. పచ్చిక పైరుల
ఆదిలాబాద్ జిల్లాలో చాలా మండలాలు అటవీ ప్రాంతం, కొండలు, గుట్టలతో నిండి ఉంటాయి. చాలా వరకు ఇక్కడి భూమి సాగుకు అనువుగా ఉండదు. ఈ జిల్లాలో వర్షం, చలి, ఎండ అన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయి. వర్షాకాలంలో అధిక వర్షపాతం తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాలోనే నమోదవుతుంది. వర్షపు నీటిని ఒడిసిపట్టే ప్రయత్నాలు జరగటం లేదు. ఇంద్రవెల్లి ప్రాంతంలో మామిడిగూడ సంఘ రైతులు మాత్రం వాన నీటిని ఒడిసిపడుతున్నారు. ఏకలవ్య ఫౌండేషన్ వీరి అభివృద్ధిలో భాగమైంది. ఏకలవ్య ఫౌండేషన్ గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపాలని 2008 నుంచి ఇక్కడ పనిచేస్తోంది. ఇందులో భాగంగా వర్షం ఎక్కువ పడుతున్న చోట నీటిని ఒడిసిపట్టి ఆ నీటిని రైతులు తిరిగి వాడుకునేలా చేసింది. వీరి ఆర్థిక పరిస్థితిలో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో వాటర్ షెడ్ నిర్మాణాలను చేపట్టింది. ఇందుకోసం ఇక్కడి రైతులు రాలేగావ్ సిద్ధి కూడా వెళ్లివచ్చారు. ఉట్నూరు, ఇంద్రవెల్లి మండలాల్లో 42 గిరిజన గ్రామాల్లో ఈ వాటర్ షెడ్ నిర్మాణాలు చేపట్టారు. దీంతో ఆ గ్రామాల్లోని ప్రజలు ఖరీఫ్, రబీ రెండు పంటలు పండించుకుంటున్నారు. మొదట కొండ ప్రాంతాల నుంచి వచ్చే నీటిని అంచనా వేసి అవి వెళ్లే మార్గాల్లో చిన్న చిన్న ఆనకట్టలు, చెక్ డ్యాంలు, పారంఫాండ్ నిర్మాణాలు చేపట్టారు. వీటి ద్వారా నీటిని నిల్వ చేసి రైతులు పొలాలకు తరలిస్తున్నారు.
మాకు వాటర్ షెడ్డు లేని ముందు మా ఊరిలో వచ్చి ఫస్ట్ మాకు శ్రమదానం చేయాలని చెప్పారు. చెప్పిన తర్వాత మేము శ్రమదానం చేశాము. శ్రమదానం చేసిన తర్వాత వాళ్ళు కొన్ని సలహా సూచనలు ఇచ్చారు మమ్మల్ని. ఆ సలహా సూచనలతో మేము ఇక్కడి నుంచి మరి రాలేగన్ సిద్ధి ఆ ఊరికి పోయి వచ్చేసినాం. అక్కడ పోయినా సరే చూసినాం, అక్కడ చేసిన పనులు అవి పనులు చేసిన తర్వాత మమ్మల్ని కూడా అంటే పర్సంగా అనుసార్ మమ్మల్ని వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్తోని మేము మా ప్రాంతంలో పనులు జరుపుకున్నాం. పెబ్బుల బండి, వ్యాట్, ఫారం ఫండ్స్, మరి ఎస్ఓ అవి చాలా పనులు జరిగినాయి మా దగ్గర. దాదాపు మా వాటర్ షెడ్లో 93 లక్షల వరకు పని చేసినాం అంతా 5 ఊర్లలో. మాకు సహకారం నాబార్డు వాళ్ళు ఇస్తున్నారు. దానికి ప్రస్తుతంగా మామూలుని నడిపేటోళ్ళు వాటర్ షెడ్ అంటే ఏకలవ్య ఫౌండేషన్.
ఏకలవ్య ఫౌండేషన్ వచ్చి 3-4 సంవత్సరాలు అవుతున్నది. అందువలన చాలా ఉపయోగాలు పడ్డాయి. పారం పండ్లు కానీ, చెట్లు కానీ, రాళ్ళ కట్టలు కానీ. తర్వాత అదే చేస్తూ మళ్ళా ఒకటి మా ఊర్లో రైతు సంఘం అనేది, భీమ్దేవ్ రైతు సంఘం అనేది ఏర్పాటు చేసినాం. నెల నెలకు పొదుపు 20 రూపాయలు జమ చేస్తున్నాము. ఇంతకుముందు అంటే ఏదో దళారుల కింద అప్పు తీసుకొని వ్యవసాయం చేసేవాళ్ళం. ఇప్పుడైతే కొద్దిగా మార్పు అనేది వచ్చేసింది.
ఇక్కడ ఉన్న భూములన్నీ రాళ్లు రప్పలతో కూడినవే కావటంతో ఈ భూముల్లో వరి పండించటం సాధ్యం కాదు. దీంతో ఇక్కడి గిరిజనులు పప్పుధాన్యాలు, గోధుమలు, సుగంధ ద్రవ్యాలు వంటి పంటలు పండిస్తున్నారు. తగ్గిపోతున్న పప్పుధాన్యాల సాగును పెంచటానికి ఈ నిర్మాణాలు దోహదపడుతున్నాయి.
స్వచ్ఛంద సంస్థ సహకారంతో వాటర్ షెడ్ నిర్మాణం చేపట్టి వ్యవసాయాన్ని నూతన పథం వైపు నడిపించిన ఈ గిరిజనులు వాటి నిర్వహణను వారే చూసుకుంటున్నారు. ఈ క్రమంలో ఏకలవ్య ఫౌండేషన్ కృషి అంతా ఇంతా కాదు. 2 వర్షాకాలాల తర్వాత నీటి కట్టల ముందు పేరుకుపోయిన మట్టిని, ఇసుకను తమ పొలాల్లోకి తరలిస్తున్నారు. దీంతో పొలాల్లో సారం పెరగడం ద్వారా పంట దిగుబడులు పెరుగుతున్నాయి.
రాతి కొండలను
చేయూతనిచ్చింది స్వచ్ఛంద సంస్థ అయినా వీటి నిర్మాణాలకు అవసరమైన అన్ని పనుల్ని చేపట్టింది మాత్రం ఇక్కడి గిరిజన రైతులే. ప్రతి పనిని సమిష్టిగా చేసుకుంటూ ముందుకు సాగారు. ఆనకట్టలకు అవసరమైన రాళ్లు, ఇసుకను శ్రమదానం ద్వారా సమకూర్చుకుని నిర్మాణాలు పూర్తి చేశారు. 2009 నుంచి 2015 మధ్యకాలంలో ఇలాంటివి 200కు పైగా నిర్మాణాలు చేపట్టారు.
ఇవి లేకముందు వర్షం నీటిపై ఆధారపడి అతి కష్టం మీద ఒకే పంట పండించేవారు. ఇంద్రవెల్లి మండలంలోని గోకుల్ నగర్, మామిడిగూడ, లాల్టికిడి, ముత్యంపేట, ఉట్నూరు మండలాల్లోని చింతకర్ర గ్రామాల్లోని పొలాలన్నీ కూడా రబీ పంటలతో కళకళ్లాడుతున్నాయి.
ఈ మ్యాక్స్ సొసైటీ ద్వారా మేము ఇప్పుడు పోయిన సంవత్సరం మామిడిగూడ ద్వారా 6 రైతులకు బావులు తవ్వించినాము. దాంట్లో దాదాపుగా 4 రైతులకి ఫుల్ నీళ్ళు పడినాయి. ఇప్పుడు ఆ రైతులు రబ్బీలో పంట ఇస్తున్నారు, మళ్ళా సమ్మర్లో కూడా పంటలు వేసి ఆ రెండు పండుతున్నాయి. ఈ వాటర్ షెడ్ పనులు చేయడం వలన మా ఏరియాలో నీటి శాతం ఎక్కువ పెరిగింది అన్నట్టు, భూగర్భ జలాలు పెరిగినాయి.
గోకుల్ నగర్ గిరిజనులు ఒకప్పుడు వర్షాకాలం అనంతరం నీటి కోసం చాలా దూరం వెళ్లాల్సి వచ్చేది. పశువులకు కూడా నీరు దొరికేది కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. వారి ఇళ్లలో వేసుకున్న బోర్లలో సమృద్ధిగా నీరొస్తోంది. దీంతో వీరు పంట పొలాల్లోనే కాకుండా ఇళ్లలో కూడా కూరగాయలు సాగు చేస్తున్నారు. ఒకప్పుడు వర్షాధార పంటను మాత్రమే పండించే వీళ్లు ఇప్పుడు 2-3 పంటలు పండిస్తున్నారు.
ఈ చెక్ డ్యామ్ కట్టినందుకు నేను బోర్ కొట్టినా సార్ చేన్లకు. అయితే తాగాలని ఇంటికే కోసి బోర్ వేసేసిన. అయితే 20 ఫీట్ల నుంచి నీళ్ళు పడింది సార్ దాంట్లో. అయితే నీళ్ళు పడితే లాస్ట్ మేము నెలకు నేను ఒక బ్యాగ్ జొన్న వేసిన సార్ బోర్తోని. అయితే కంప్లీట్ మంచిగా వచ్చేసింది సార్. అది కూడా ఇంతకుముందు మాకు అసలే ఊర్లో కూడా నీళ్ళు లేకుండే సార్. ఇప్పుడు లాస్ట్ మే నెలకు ఊర్లో అన్నీ భర్పూర్ నీళ్ళు ఉన్నాయి సార్, అందరికీ నీళ్ళు సరిపోతుంది. మరి మా ఇంతకుముందు సార్ ఈ చెక్ డ్యామ్ లేకున్నప్పుడు మాకేమంటే నీళ్ళది అసలే సౌకర్యం లేకుండే సార్. ఈ నీళ్ళు మొత్తం అట్లానే పోతుండే సార్. వారం రోజులు పైనుంచి వర్షం రాకపోతే ఈ ఎండిపోతుండే సార్ గొర్రెలు. మా గొర్రెలు ఎడ్లకు అసలే నీళ్ళు లేకుండే సార్. దాదాపు కిలోమీటర్ దూరంగా పోయి అది నా నీళ్ళు తాకిపిస్తుండే సార్ ఏ గొర్రె వాళ్ళకు, గొర్రెకు ఎడ్లకు. అయితే ఈ కట్టింది మాకు బాగా చాలా సవలత్ అయింది సార్ చేనులకు కూడా.
ట్రైబల్ ఏరియాలో ఏదైనా సేవ చేయాలన్న ఉద్దేశంతో 2007-8 ఆ ప్రాంతంలో ఈ ఏరియాను ఒకసారి తిరగడం జరిగింది. అందులో వీళ్ళ జీవన విధానాన్ని గమనించిన తర్వాత ఈ అత్యధిక వర్షపాతం ఉన్నప్పటికీ వీళ్ళకి వ్యవసాయపరంగా అవసరమైన నీటిని అందించుకోలేకపోతున్నారు. అందుకని వీళ్ళకి వాటర్ షెడ్ అనే యాక్టివిటీ, వాటర్ షెడ్ కార్యక్రమాలు చాలా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ఆ రకంగా ప్రణాళికలు రచించుకోవడం జరిగింది. అందులో భాగంగా నాబార్డు వారి సహకారంతో 2009లో ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన ప్రాంతమైనటువంటి ఇంద్రవెల్లి, ఉట్నూరు మండలాల్లో వాటర్ షెడ్లు ప్రారంభించడం జరిగింది. నీటి కింద ఇంకడం వలన అందులో వాటర్ గ్రౌండ్ పెరిగింది. దానివల్ల చుట్టుపక్కల పొలాలకి అండర్ గ్రౌండ్లోనే వాటర్ వెళ్ళడం వలన వాళ్ళకి నీటి తేమ శాతం అనేది చేన్లకి తగిలి గ్రీనరీ అనేది ఎక్కువ వచ్చి దిగుబడి కూడా ఎక్కువ వచ్చి నీటి సౌకర్యాన్ని మనం ఆ విధంగా కల్పించడం జరిగింది.
సమిష్టి కృషి, పట్టుదల ఉంటే ప్రకృతి వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకుని వ్యవసాయంలో విజయం సాధించొచ్చని నిరూపించారు ఇక్కడి గిరిజనులు.
వాటర్ షెడ్ ద్వారా సాగునీటి వసతి పెరిగింది. ఫలితంగా ఎక్కువ పంటలు తీయగలుగుతున్నారు. అదే సమయంలో దిగుబడులు కూడా పెరిగాయి. వీరి ఉత్పత్తులను ఇంటి వద్దే సమాఖ్య ద్వారా వీరే మార్కెట్ చేసుకోగలుగుతున్నారు. ఆదిలాబాద్ లాంటి చోట రైతులు తమ ఉత్పత్తులను స్థానికంగా ఉండే షావుకారుకు విక్రయిస్తే కొనుగోలుదారుడు రైతుకు డబ్బులు ఇవ్వడు. అతనికి కావలసిన విత్తనాలు, ఎరువులు, ఇంట్లో సరుకులు మాత్రమే ఇస్తాడు. కానీ ఇక్కడ మాత్రం రైతు పండించిన సరుకుకు వెంటనే డబ్బులు రావడం ద్వారా అతని ఆత్మవిశ్వాసం ఎన్నో రెట్లు పెరిగింది. ఇది వాటి స్టెర్లింగ్ పంప్స్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం విశేషాలు.